దేశం మొత్తం మీద SC వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఈ అరాచకాన్ని అడ్డుకోవటానికి చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన మాస్టర్ గారు కానీ, అలాగే నియోజకవర్గం నుంచి చేసిన ప్రతి ఒక్క సభ్యులకు, మహిళలకు అందరికీ పేరు పేరున, యువకులందరికీ, మహిళా సోదరీమణులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు జరుగుతున్న ఈ పరిణామాల్ని మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మన నియోజకవర్గం, మన జిల్లాల్లో కానీ ఇటు పక్కంతా కూడా 90% ఎస్సీలుగా ఎక్కువగా నాలుగు దిక్కులు మనం అందరం ఉండడం, దీన్ని వర్గీకరణ చేసే దీంట్లో ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా, అలాగే వైఎస్ఆర్ పార్టీ ఎక్స్-ఎమ్మెల్యేగా నేను కూడా మా ప్రభుత్వం, మా పార్టీ తరఫున నేను కూడా ఈ వర్గీకరణ దీనికి మద్దతు తెలుపుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా ఈ కార్యక్రమాన్ని ఎవరైతే ఉత్తేజవంతంగా చేస్తూ ప్రతి ఒక్క యువకుడు కూడా పాల్గొని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Thank you, thank you sir. ధన్యవాదాలు సార్. అంటే SC ST వర్గీకరణ వ్యతిరేకంగా ఆ పార్టీ తరఫున, వైకాపా పార్టీ తరఫున వచ్చిన కిరణ్ కుమార్ గారికి అందరి తరఫున ధన్యవాదాలు.
ఏమన్నారంటే, ఎవరైనా రేపు భవిష్యత్తులో ఏ గవర్నమెంట్ అయినా ఈ వర్గీకరణ చేపడితే ఖచ్చితంగా వాళ్ళని గద్దె దించుతామని, నిర్మోహమాటంగా మాల ఉద్యమం నడుపుతామని పెంటారావు అన్న గారు మనందరికి తెలియజేశారు. ధన్యవాదాలు అన్న సభాముఖంగా. చివరిగా
శ్యామ్ సుందర్, సిర్ల శ్యామ్ సుందర్.
సిర్ల శ్యామ్ సుందర్, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు అన్న 2 మినిట్స్.
నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. మీరు వచ్చి ఇంతవరకు ఉండడం చాలా గొప్ప విషయము. అనేక పనులు ఉంటాయి. అలాగా అవేర్నెస్ అనేటటువంటిది ఒకరికొకరు ఆ అవేర్నెస్ అంటే తెలుగులో ఆ అవేర్నెస్ అనేది మీకు ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. చైతన్యం, మీలో చైతన్యం ఉన్నది. మీ చైతన్యానికి జోహార్లు. అది ప్రతి ఆడబిడ్డ, ప్రతి ఒక్క మగబిడ్డ, ప్రతి ఒక్క ముసలివాడు కూడా కర్ర వేసుకొని రావాల్సినటువంటి కర్తవ్యం ఆసన్నమైంది. ఇప్పుడు మన ఓట్లతో గద్దెనెక్కుతున్నారు, మనల్ని విభజిస్తున్నారు, వాళ్ళ స్వార్థానికి విభజిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగము మనం చదువుకొని ముందుకెళ్తుంటే అన్ని ప్రైవేటు పరం చేసేస్తున్నారు. ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటు పరం చేస్తున్నాడు మోడీ. అనేక మనకి రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు మనం ఎక్కువ అభివృద్ధి చెందిపోతామని మోడీ ప్రైవేటైజ్ చేసేస్తున్నాడు. అంతేకాక ఈ విధంగా రిజర్వేషన్లు వర్గీకరణ చిచ్చుపెట్టి చదువుకోకుండా మన పిల్లల్ని అడ్డుకుంటున్నారు. మనకి ఈరోజు మనము ఎంబీబీఎస్ సీటో, ఇంజనీరింగ్ సీటో, లేకపోతే పీజీ సీటో, యూనివర్సిటీలో సీటో ఏదో రావడానికి కూడా ఆ త్రోవలు కూడా మూసేయడానికి వచ్చి ఈ రిజర్వేషన్లన్నీ మన చేతుల నుంచి, మన దగ్గర నుంచి తీయడానికి ఒక కుట్ర జరుగుతుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఒకే ఒక నిమిషం, 2 నిమిషాలే మీతో పంచుకుంటా. ఏంటంటే అమ్మలారా, అయ్యలారా, అక్కలారా, చెల్లెలారా అందరూ వినండి. అందరికీ వృత్తులు ఉన్నాయి. వృత్తులు ఉన్న వాళ్ళందరూ బీసీలు, వృత్తులు ఉన్న వాళ్ళందరూ బీసీలా కాదా? మరి వీళ్ళకెందుకు బీసీ కులాల్లో చేర్చుకోరు మాదిగల్ని? వీళ్ళకి వృత్తి ఉంది కదా, చెప్పులు కుట్టే వృత్తి. లక్షలాది రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ నుంచి తీసుకుంటున్నారు కదా లోన్లుగా. మనం తీసుకుంటున్నామా? చెప్పులు కుట్టుకు లోన్లు లక్షలాది కాదు కోట్లాది రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ నుంచి రుణాలు తీసుకుంటున్నారు ఈ మాదిగలు. వీళ్ళకి వృత్తి ఉంది. ఆ వృత్తి ఉండేటటువంటి వాళ్ళని బీసీ మరి వాళ్ళ ద్వారా ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతుంటే మనువాదులు మనపై అసూయ చూపి మనకి ఈ విధంగా చేస్తున్నారు. అంతేకాక మిత్రులారా, ఒకే ఒక పాయింట్ మీకు చెప్పి ముగిస్తా. సుప్రీంకోర్టు జడ్జి గారు చంద్రచూడ్ గారు ఒక ఆర్ఎస్ఎస్ మనువాది.
మేధావి, ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఈ సమాజంలో ఐక్యత ద్వారానే మన కోల్పోయిన హక్కులను సాధించుకోగలం తప్ప బిచ్చమెత్తి బేరమాడి కాదని చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ద్వారా వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ మా సోదరులు. మిత్రులారా, నాకు ముందు మాట్లాడినటువంటి మాస్టర్ గారు చాలా చక్కగా విషయాలన్నీ కూడా చెప్పారు. అట్లాగే తమ్ముడు మీకు బ్రహ్మాండమైనటువంటి ఉత్ప్రేరకతో కూడినటువంటి ప్రసంగాన్ని ఇచ్చారు. సో చరిత్ర సర్వంగా అది నేను మాట్లాడను. మన కర్తవ్యం ఏంటంటే రానున్న రోజుల్లో మన పిల్లల భవిష్యత్తుని ఇక్కడ ఈ వర్గీకరణ అనేటువంటి బూచి నాశనం చేస్తుంది, మన ఐక్యతని విఘాతం కలిగిస్తుంది. మనం కలిసి ఉంటే ఏదన్నా సాధించగలం, విడిపోతే చీలిపోతే దెబ్బతింటాం. అది మనకి కారంచేడు, చుండూరు, నీరుకొండ, పిప్రా, దోతాల, కొత్తకోట, మన లక్ష్మీపేట విషయం వరకు కూడా మనం కలిసి ఉందాం, బ్రహ్మాండమైన పోరాటాలు చేస్తాం. ఢిల్లీ గద్దె మీద.
ఆంధ్ర రాష్ట్ర దళితుల ఆత్మగౌరవ పోరాటాన్ని తీసుకెళ్లినటువంటి చరిత్ర మాలలకు ఉంది. మాలలకు నాయకత్వం వహించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ఉంది. కారంచేడులో చచ్చింది మాదిగలైతే నాయకత్వం వహించింది డాక్టర్ కత్తి పద్మారావు గారు, బొజ్జా తారకం గారు, జేబీ రాజు గారు, జేబీఆర్ అంబేద్కర్ గారు, ఈ మాట్లాడుతున్న పాతేటి బండారాతో మొదలుకొని మొత్తం అంతా మాలలే. అక్కడ మాదిగలకు అన్యాయం జరిగితే అయ్యో నా మాదిగ సోదరుడు, నా అన్నదమ్ముడు, నా అక్క చెల్లెళ్ళు చచ్చిపోయారని ఆవేదనతో ఆ ఉద్యమాన్ని మన భుజస్కంధాలపై వేసుకుని లాఠీల్ని తూటాల్ని ఎదిరించి ఈ వీపు మీద లాఠీ దెబ్బలు తిన్నటువంటి చరిత్ర. ఢిల్లీ కోటలో 40,000 మందిని తీసుకుని వెళ్లి భారతదేశానికి ఆంధ్ర రాష్ట్ర దళితుల ఐక్యతని చాటినటువంటి ఉద్యమాన్ని నడిపినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి అనేక మందికి ఉంది. అందులో నేను ప్రధానమైన పాత్ర పోషించాను. అది మాలల యొక్క త్యాగం. ఇప్పుడు దాకా తమ్ముడు చెప్పాడు కదా, మాలలంటే ఏంటి? త్యాగానికి ప్రతిరూపం. మాలలంటే ఏంటి? నీతికి ప్రతిరూపం. ఆస్తి అంతస్తు కన్నా ఏది మిన్నా?
త్యాగం.
ఆత్మాభిమానం మిన్నా. ఆత్మాభిమానానికి దెబ్బ కొట్టినటువంటి ఏ శక్తి అయినా కానీ సర్వనాశనం చేసే వరకు మానవుడు పట్టుబడితే, మానవుడు నిర్ణయం తీసుకుంటే సాధించుతాడు, వెనుకడుగు వేయడనేటువంటి చరిత్రని మన గతంలో నిరూపించాం ఆంధ్ర రాష్ట్రంలో. అందులో భాగంగానే నేను శ్రీకాకుళం నుంచి అవేళ గుంటూరు మీదుగా హైదరాబాద్ వరకు మాలల యొక్క ఆత్మగౌరవ పోరాటాన్ని, మాలల హక్కుల్ని తీసుకుని వెళ్ళి ఆవేళ ఒక నినాదాన్ని ఇచ్చాం. ఏంటది? మాలల పంతం చంద్రబాబు నాయుడు అంతం. ఏంటది నినాదం? మాలల పంతం చంద్రబాబు నాయుడు అంతం.
చంద్రబాబు అంతం.
ఆవేళ అధికారాన్ని దింపారా లేదా? దింపారా లేదా? అంటే మాలల పంతం పడితే చంద్రబాబు నాయుడు ఆవేళ అధికారాన్ని కోల్పోయాడు. మళ్ళా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మనందరి ఓట్లు దళితులు, దళిత క్రైస్తవులు ఓట్లతో అధికారానికి వచ్చారు. మనం ఎంతో సంతోషించాం. ఓ పక్క ఆయన క్రైస్తవుడు, ఓ పక్క రాజన్న బిడ్డ, మనకి ఎంతో మేలు చేస్తాడని ఆశపడ్డాం. కానీ ఆ దుర్మార్గుడు ఏం చేశాడు? మనం ఎంజాయ్ చేస్తున్నటువంటి 28 సంక్షేమ పథకాన్ని ఎత్తేశాడు. మన భూ కొనుగోలు పథకాలను ఎత్తేశాడు. మన నిరుద్యోగ యువత యొక్క జీవితాన్ని నాశనం చేసినటువంటి దళిత ద్రోహిగా ముద్ర వేసుకున్నాడు. అప్పటికీ మనకి ఆయన మీద, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం చావక, ఓ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేస్తున్న విధానాలు తప్పు. ఏ దళిత క్రైస్తవులతో అధికారానికి వచ్చావో వాళ్ళ పతనానికి నువ్వు నాంది పలుకుతున్నావు. మా వాళ్ళని చంపి పార్సల్ చేసినటువంటి వారికి రాజకీయ పదవులు ఇస్తున్నావు, పద్ధతి కాదు, మార్చుకోమని చెప్పాం. కానీ ఆయన వినలా. ఏం చేశారు? నాతో సహా అనేక మంది ఇవాళ మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి దింపాం. మాలనుకుంటే అందరూ ఎక్కించగలరు, మాలనుకుంటే నిన్ను దింపి పాతాళానికి నొక్కేయగలరు అని చెప్పి ఈ సందర్భంగా మేము వారికి తెలియజేస్తున్నా, మీరు అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మా ఓట్లు అనేవి ఉన్నాయి. మొన్న మీరు ప్రకటించారు, మాదిగలు 80% ఓట్లు వేశారు, మాలలు 40% వేశారని. ఒకవేళ నువ్వు చెప్పినటువంటి అనాలిసిస్ ప్రకారం తీసుకున్నా కానీ ఇవాళ 70 లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో మాలలు ఉన్నారు, 35 లక్షల మంది మాదిగలు ఉన్నారు. అంటే మేము 40% వేసినా కానీ 100% వేసినట్టుగా మాలల కంటే ఎక్కువ ఓట్లు వేసి నిన్ను గద్దె మీద దింపావు. మరి వీళ్ళకి అన్యాయం చేస్తే ఊరుకుంటారా మాలలు? మరి అవేళ నేను నాయకత్వం వహించి అక్కడ అనంతపూర్ నుంచి వస్తున్నా మీకోసం యాత్రకు వెళ్ళాడు చంద్రబాబు నాయుడు. నేను ప్రకటించాను ఆ యాత్ర, ఆయన ప్రకటించిన వెంటనే నువ్వెక్కడ యాత్ర చేస్తున్నావు అడ్డుకుంటావు మాల మహానాడు అని చెప్పి ఒకటి 2 నెలల వరకు యాత్ర పోలేదు చంద్రబాబు నాయుడు. కానీ 2 నెలల తర్వాత అనంతపూర్ అంటే కమ్మల సామ్రాజ్యం హిందూపూర్ నుంచి ఆయన యాత్ర ప్రారంభించాడు. అక్కడికి నేను వెళ్ళా, అక్కడ మన జనం ఉవ్వెత్తున వచ్చారు. ముందుగా కాంగ్రెస్ జెండాలు పట్టుకున్నాం. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చేసరికి నల్ల జెండాలు తీసి గో బ్యాక్ చంద్రబాబు నాయుడు, దళిత ద్రోహి చంద్రబాబు నాయుడు అని చెప్పి అక్కడ ప్రకటించి 500 మంది అనంతపురం జిల్లాలో హిందూపురంలో అరెస్ట్ అయ్యి చంద్రబాబు నాయుడికి తగిన గుణపాఠం చెప్పినటువంటి చరిత్ర మానవునికి ఉంది. కాబట్టి అటువంటి మానవ యొక్క నాయకత్వం వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మానవ ఆత్మగౌరవం కోసం, ఐక్యత కోసం, రాజ్యాధికారం కోసం పాల్ తమ్ముడు చెప్పినట్టుగా వాళ్ళు విద్యార్థి దశలో మేము నాయకత్వం వహించాం. వాళ్ళు ఏమో చదువుకుంటున్నారు, అవేళ మేము నాయకత్వం వహించాం. వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్ చేసి వేల మందిని తీసుకుని వెళ్ళాం. హర్ష్ కుమార్ మాతో పాటు వచ్చి అవేళ వీరి విద్యార్థి చలో పిలుపు కాలం చేయడం విషయంలో వీళ్ళందరూ వచ్చినటువంటి బ్రహ్మాండమైనటువంటి పోరాట చరిత్ర ఉంది మానవులకి. కాబట్టి మానవులు వీళ్ళు సాధించాల్సిన ఐక్యతను సాధిస్తారు, వర్గీకరణ వ్యతిరేకిస్తారు. క్రీమీ లేయర్ అనే బూచిని దుర్మార్గమైనటువంటి కోర్టు చెప్పింది కూడా తిప్పికొట్టగలిగినటువంటి స్థాయి మానవ ఉద్యమం జరగాలని, జరుపుతారని, మీలో ఒకటిగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగస్వామ్యం తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై.